Hi hello friends, welcome back to our channel Telugu AToZ. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. చాలా చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. వీడియో అయితే నచ్చినట్టయితే ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మా మదర్ g+3 హౌస్లోకి వచ్చేసారనమాట. ఎలా ఉంది హౌస్, మేము ఎలా సింపుల్గా డెకరేట్ చేసాము అనేది ఈ వీడియోలో టోటల్గా చూపించేస్తాను, చూసేద్దాం రండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చేసి చూడండి, ఈ అపార్ట్మెంట్స్ అన్నీ ఇలా ఉంటాయి. అపార్ట్మెంట్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట మనకు పక్క పక్కనే. మేము స్టార్టింగ్లో ఇక్కడ ఎంట్రన్స్లో ఇలా బట్టలు ఆరేసుకోవడానికి ఇలా స్టాండ్స్ అయితే వేయించాము, వర్షాకాలం ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి. ఇక్కడ విండో వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ముగ్గు కూడా వేశారు మా మదర్. స్టార్టింగ్ ఎంట్రన్స్లో రూమ్లోకి వచ్చేద్దాం రండి. స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇలా టీవీ యూనిట్ అయితే ఉంటుంది. టీవీ యూనిట్ దగ్గర మేము ఎలా డెకరేట్ చేసామంటే ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహం, అలాగే ఫ్లవర్ వాజ్, సాయిబాబా విగ్రహాలు, అలాగే మాకు వచ్చిన చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ ఫొటోస్ కానీ గిఫ్ట్స్ కానీ అలా మేము అరేంజ్ చేసుకున్నాము, మా దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ టీవీ యూనిట్ దగ్గర వచ్చేసి చిన్న బుద్ధుడి విగ్రహం స్టిక్కర్ వచ్చేసి పెట్టామన్నమాట. చిన్న చిన్న కొటేషన్స్ అలా స్టిక్కరింగ్ చేసాము. నెక్స్ట్ టీవీ యూనిట్ కింద మనకి ర్యాక్ వచ్చిందనమాట. ర్యాక్ దగ్గర ఇలాగా గాజు సామాన్లు అయితే కొన్ని అరేంజ్ చేసాము, కొన్ని వచ్చేసి మేము పైన సన్సెట్ మీద పెట్టేసాము అనమాట. నెక్స్ట్ మనకి టీవీ యూనిట్ పక్కన టీవీ యూనిట్ పక్కనే మనకి ఇలా వాల్ అయితే ఉంటుందన్నమాట. ఆ వాల్కి ఇలా స్టిక్కరింగ్ చేసామన్నమాట. ఇది అనేది చాలామంది పెయింటింగ్ పెయింటింగ్ అని అడిగారు, కానీ ఇది వచ్చేసి పెయింటింగ్ కాదు, స్టిక్కరింగే. మొత్తం వాల్ స్టిక్కరింగ్లో వచ్చినాయి అనమాట. ఇలా ఆన్లైన్లో బుక్ చేశాను, చాలా చాలా బాగుంది. చాలా అంటే ఇది అంటించడానికి ఒక 1 అవర్ అలా పడుతుంది, కానీ ఓపికగా అంటించాలి కానీ చాలా లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ టీవీ యూనిట్ పక్కన నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి దేవుడి మందిరం వస్తుందన్నమాట. దేవుడి మందిరం పైన మేము కృష్ణుడు వాల్ స్టిక్కర్ అనేది ఇలా అంటించాము. ఇంకా లైటింగ్ పెట్టాల్సి ఉంటుంది. అక్కడ మనకి కరెంట్ బోర్డు కూడా ఇచ్చారు, లైటింగ్ కూడా పెడతాము. అలాగే నెక్స్ట్ దేవుడి మందిరానికి కూడా పెయింటింగ్ ఒకటి వేయాలి, అది కూడా త్వరలో పెట్టిన తర్వాత, పెయింటింగ్ వేసిన తర్వాత ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ దేవుడి మందిరం అయిపోయిన తర్వాత ఇటువైపు వచ్చేసి నెక్స్ట్ హాల్లోనే సోఫా అనేది వేసామన్నమాట. ఎవరైనా వచ్చినప్పుడు అలా కూర్చొని అలా టీవీ అలా చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అలా చిల్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ సోఫా పైనే మా ఫాదర్ది అలా ఫోటో ఉంటుందన్నమాట. ఆ ఫోటోలో వచ్చేసి అటు ఇటు స్టిక్కరింగ్స్ వేసి, అలాగే అవి కూడా ఆన్లైన్లోనే బుక్ నెక్స్ట్ ఫ్లవర్స్ అయితే అలా పెట్టామన్నమాట. నెక్స్ట్ విండో వచ్చిందనమాట. మనకి హాల్లో ఒక విండో వచ్చింది. ఇంకా కర్టన్ అలా మనం సెట్ చేసుకొని మనం వేసుకున్నాము. నెక్స్ట్ అలారం, అదే గడియారం, అలాగే రాధాకృష్ణుడి ఫోటో అలా పెట్టామన్నమాట. నెక్స్ట్ హాల్ అయితే హాల్లో కూడా 2 చైర్స్ని మేము అరేంజ్ చేసుకున్నాము. ఆ 2 చైర్స్ని అలాగా ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవచ్చు. అండ్ సోఫా సెట్ ఉంటుంది.
ఇలా చైర్స్ కూడా ఇలా వేసామన్నమాట రెండు. ఎవరైనా వచ్చినప్పుడు సోఫా సెట్లో సరిపోతే కనుక ఇలా కూర్చోవచ్చు, లేదా వాళ్ళకి ఎటు నచ్చితే అటు కూర్చోవచ్చు అనమాట. అలా వేసాము. వచ్చేసి మనకి ఇక్కడ జస్ట్ మనం ఆ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి, అలాగే కిచెన్లోకి వెళ్ళడానికి, బాత్రూంలోకి వెళ్ళడానికి ఇక్కడ మేము ఏం చేసామంటే కర్టన్ రాడ్ అనేది వేయించాము. కర్టన్ కూడా ఇలా అరేంజ్ చేసామన్నమాట. ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు మనకి హాల్లోకి వచ్చినప్పుడు ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా కర్టన్ వేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, అంటే మనకి డిస్టర్బెన్స్ లేకుండా. నెక్స్ట్ ఒక బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ అనేది ఇప్పుడు చూద్దురు రండి. ఇప్పుడైతే ఇందులో వచ్చేసి మనకి ర్యాక్స్ వచ్చేసినాయి. అలాగే మాకు బీరువా పెట్టుకోవడానికి ఇలా పక్కన ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ బీరువా పెట్టేసాం. ర్యాక్స్ మనకి ఏమైనా కావాలంటే ఐటమ్స్ అన్ని పెట్టేసాం అనమాట, బట్టలు అలాంటివి. నెక్స్ట్ పైన మేము గాజు సామాన్లు, టెడ్డీ బేర్స్ అలా మేము అలా బాక్స్లో పెట్టేసాము, బయట ఉంటే డస్ట్ పట్టేస్తుంది అనేసి. ఇంకా నెక్స్ట్ డైనింగ్ టేబుల్, చిన్న డైనింగ్ టేబుల్ లాగా మేము ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ టేబుల్ పక్కనే ఇలా ఫ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ దగ్గర మాకు ఇలా కృష్ణుడి విగ్రహం వస్తుంది. చాలా అంటే చాలా ఇష్టం నాకైతే కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంటుంది. అలాగే కృష్ణుడి విగ్రహం కిందే ఇలా ఆవు దూడది విగ్రహం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్. ఇది చిన్నగా మనకి ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఒక విండో కూడా ఇచ్చారనమాట. ఒక విండో మాత్రమే ఇచ్చారు. ఇలా చిన్న ఒక బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇదనమాట. ఈ రూమ్ అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వేరే బెడ్రూమ్కి వెళ్దాం రండి. బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు మనకి ఇలా డోర్ కర్టెన్ అయితే మనం వేసేసుకున్నాం కాబట్టి బెడ్రూమ్కి ఇలా వచ్చేసేయచ్చు. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ ఇలా డోర్ వచ్చేస్తుంది. ఇటువైపు వచ్చేసి చిన్న బెడ్ అయితే వేసామన్నమాట. బెడ్ పక్కనే మనకి కిటికీ వస్తుంది. ఇందులో ఎందుకనేది ఈ బెడ్ వేసాము అంటే ఏసీ యూనిట్ ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో పెట్టుకున్నప్పుడు ఇటువైపు ఇచ్చారనమాట ఈ రూమ్కి. అందువల్ల బెడ్ ఇటువైపు ఏంటంటే వాషింగ్ మిషన్ అయితే మేము ఇక్కడ ఇలా పెట్టామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చిన్న చైర్ కూడా వేసాము. ఎప్పుడైనా అంటే ఇలా వచ్చి కూర్చోవచ్చు అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ అలా స్టిక్కరింగ్ అయితే అంటించేసాము. ఇంకా స్టిక్కర్స్ అయితే అంటించాలి.
మా అత్తయ్య వాళ్ళ
మా అక్కల బాబు అనమాట.
ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ అనమాట. మనకి కిచెన్కి ఈ డబల్ బెడ్రూమ్కి అలాగే హాల్కి మధ్యలో అనమాట ఈ బాత్రూమ్ అనేది వస్తుంది. అక్కడ బట్టలు స్టాండ్, బట్టలు వేసుకోవడానికి, అలాగే బ్రష్లది స్టాండ్స్ అన్నీ వేసేసామన్నమాట.
ఇది వచ్చేసి చిన్న వంటగది వచ్చింది అనమాట. మనం వంటగదిలో చిన్న చిన్నగా కొన్ని కొన్ని అరేంజ్ చేసాము.
అలమార.
అంటే కొన్ని కొన్ని అరేంజ్ చేసామన్నమాట. ఇలా మనకి చిన్న చిన్న అలమార్లు మాత్రమే వచ్చినాయి. మేము నార్మల్గా మనకి యూజ్ అయ్యేటట్టుగా మనం పెట్టుకున్నాం అనమాట. ఇలా మనం ఏంటంటే తాలింపు దినుసులు, పంచదార, అలా టీ పొడి అవన్నీ కావాల్సినవన్నీ అలాగే వేసి పెట్టాము. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ డబ్బాలు, బియ్యం, అలాగే కొబ్బరి నూనె అవి సంథింగ్ పెట్టాము. ఇక్కడ వచ్చేసి
తెల్ల సామాను,
తెల్ల సామాన్లు పెట్టాము. నెక్స్ట్ బియ్యం, అలాగే కొన్ని కొన్ని ఏమైనా తెచ్చినప్పుడు మనకి సరుకులు ఏమైనా సరిపోతే ఈ డబ్బాల్లో అలా కింద అలా ఉంచేస్తామన్నమాట, అవసరం లేని.
సరుకు పైన
నెక్స్ట్ పైన ఇలా వచ్చేసి మాకు ఇలా చెప్పాను కదండి, స్టీల్ సామాన్లు, గాజువి అన్నీ ఇలా అట్టపెట్టెలో పెట్టేసామన్నమాట.
వంటగదిలో
ఈ సన్సైడ్ దగ్గర.
వంటగది సామాను
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేసాం స్టాండ్. నెక్స్ట్ స్టవ్ దగ్గర వచ్చేసాను అనమాట. ఇలా గ్రానైట్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది గ్రానైట్ ఇవ్వడం వల్ల. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి టైల్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇలా ప్యాన్స్ అవన్నీ మేము అరేంజ్ చేసుకున్నాము ఇక్కడ, ఇవి స్టిక్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి అంట్లు స్టాండ్ అనమాట, గిన్నె స్టాండ్ చాలా బాగుంటుంది. ఇలా మనకి ఎప్పుడైనా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకి ప్లేట్ కావాలన్నా, ఏదైనా గిన్నె కావాలన్నా ఈజీగా తీసుకోవడానికి, గ్లాస్ కావాలన్నా ఈజీగా తీసుకోవడానికి మనకి అవైలబుల్గా ఉంటుంది అనేసి అలా స్టాండ్ అయితే మేము పెట్టుకున్నాం అది. Next wash area. Wash area వచ్చేసేటప్పటికి చాలా చిన్న వాష్ ఏరియా అనమాట.
ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా పైన బట్టలు ఆరేసుకోవడానికి ఇలా స్టిక్ చేసామన్నమాట.
నెక్స్ట్ చిన్న వాష్ ఏరియా చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇదండి బయట క్లైమేట్ చూసారా ఎంత బాగుంది.
బయట బయట.
ఇన్ని ఇన్ని అపార్ట్మెంట్స్ మీకు కనిపిస్తూనే ఉంటాయి అనుకుంటా. చూడండి ఎన్ని. సో అదండి మా కిచెన్, అలాగే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది చాలా సింపుల్గా మేము డెకరేట్ చేసుకున్నాం అనమాట. ఇందులో చాలా చాలా చేంజెస్ అయితే ఉన్నాయి, చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో కూడా. ఎందుకంటే చిన్న చిన్న ఐటమ్స్ని మనం చాలా బాగా ఇది చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ మేము ఎలా అయితే నార్మల్గా వచ్చేసామన్నమాట. అదే మా మదర్ నార్మల్గా వచ్చేసారు. ఇంకా ఫ్యూచర్లో మేము కబోర్డ్స్ అలా ఏదైనా పెట్టచ్చు అని అనుకుంటున్నాము. కానీ ఇప్పుడే కాదు, కొంచెం టైం పడుతుంది అనమాట. జస్ట్ నార్మల్గా అయితే వచ్చేసాము. చాలా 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 బాగుంది.